Welcome to Rathnas Recipes. నేను ఈరోజు బొరుగులు కార్న్ఫ్లెక్స్ కలిపి మిక్చర్ చేసి చూపిస్తున్నాను. చూడండి, పిల్లలకి చాలా ఈజీగా చేసే స్నాక్స్. అప్పటికప్పుడు ఏం పెట్టాలో తెలియనప్పుడు ఇలా చేసి పెట్టచ్చు. ఇప్పుడు చేసే విధానం, ఒక గిన్నెలో బొరుగులు తీసుకున్నాను. 3 కప్పులు తీసుకున్నాను నేను బొరుగులు. ఇక్కడ టమాటాలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అయ్యేసి పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కారం కొంచెం, సాల్టు టేస్ట్కి సరిపడా, ఫ్రై చేసుకున్న కార్న్ఫ్లెక్స్ ఒక కప్పు వేసుకొని ఒక హాఫ్ లెమన్ నిమ్మకాయ దబ్బ పిండుకోవాలి. పిండుకొని అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. పిల్లలకి ఈజీగా అప్పటికప్పుడు ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలా ఈజీగా చేసి ఇవ్వచ్చు. ఈ విధంగా ట్రై చేయండి. మీకు కావాలంటే క్యారెట్ తురుము వేసుకోవచ్చు, పల్లీలు వేసుకోవచ్చు, పుట్నాలు వేసుకోవచ్చు. నేను ఏం వేయలేదు. ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి.